క్యాటరర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. ఇదిగోండి అక్షయ క్యాటరర్స్ దగ్గర మనకి బాగుంటుంది ఫుడ్, టేస్టీగా ఉంటుంది. వంకాయ కుర్మా and paneer butter masala,
sambar,
sambar, white rice, gongura chutney వచ్చేసింది అండ్ రైతా,
కర్డ్.
కర్డ్,
గ్లాసులు ఇస్తారు, అన్నీ వీలే ఇస్తారు చెప్పు.
గ్లాసెస్ ఇవన్నీ మనకు వాటర్స్ కూడా సప్లై చేస్తారు. వాటర్, గ్లాసెస్ అండ్ ప్లేట్స్ కూడా మనకు వీళ్ళే సప్లై చేస్తారండి. సో ఇవన్నీ కూడా నేను అన్నప్రాసన కోసం తీసుకున్నాను. మీకు అక్షయ క్యాటరర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, ఇక్కడ నెంబర్ మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేస్తాను. హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు వీడియోలో కుందనిక అన్నప్రాసనకి ఫుడ్ అరేంజ్ చేశాం కదా, ఫుడ్ డీటెయిల్స్ అండ్ అన్నప్రాసన రోజే gajula perantam కూడా చేశాను నేను. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫుడ్ వచ్చేసి అక్షయ క్యాటరర్స్ అని చెప్పేసి ఉంటుందండి, వాళ్ళ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసాము 40 మెంబర్స్కి. ఫుడ్ క్వాంటిటీ చాలా బాగా వచ్చింది and quality, taste, everything superb. And time అయితే అసలు కొన్ని కొన్ని క్యాటరర్స్ మనం చూస్తూ ఉంటాము, అసలు టైంకి రాదు ఫుడ్. వీళ్ళది మాత్రం నేను చెప్పిన టైం కన్నా ఇంకొక 10 మినిట్స్ ముందే రెడీగా వచ్చేసిందండి. అన్నీ కూడా లైట్ మసాలాస్, లెస్ ఆయిల్, సూపర్గా చేశారు. అసలు వచ్చిన గెస్ట్లందరికీ కూడా ఫుడ్ చాలా నచ్చింది. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే అక్షయ క్యాటరర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియోలో డిస్ప్లే చేశాను, చెక్అవుట్ చేసేయండి. ఉత్త చపాతీ ఎట్లా తింటావు?
పదే.
బాగుందా మరి?
ఈ కెమెరా కాదండి, ప్రొఫెషనల్.
మనకి అక్షయ క్యాటరర్స్ నుంచి వచ్చింది ఫుడ్.
అక్షయనా? ఓకే ఓకే. బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుందా?
ఐటమ్స్ కూడా ఎక్కువే ఉన్నాయి.
కాదు వదినా, ఇప్పుడు నువ్వు నాన్ వెజ్ తింటా అంటే ఫంక్షనే పెడతా నేను, నాన్ వెజ్ ఫంక్షన్ సెలబ్రేషనే పెడతా నేను. ఇప్పుడు బుడ్డిదానికి అన్నప్రాసన చేసినట్టు నాన్ వెజ్ ప్రాసన చేస్తాం. పీసులు చూసి పెట్టు చందు, పీసులు పీసులు తీసి పెట్టు.
తీసేయండి నాకు.
పీసెస్ అంటే ముక్కలు అనుకుంటే బాబా మీ తమ్ముని దగ్గర పోయి చికెన్ కూడా అలవాటు చేసుకుంటావా అంటాడు.
వాళ్ళు అక్క రాగానే నన్ను వదిలేసిందని మళ్ళీ ఒక కామెంట్ పెడతారు.
చూస్తున్నా చూస్తున్నా, అదే మరి.
ఎలా ఉంది?
బాగుంది ఫుడ్ అంతా టేస్టీగా చాలా బాగుంది.
ఎలా ఉంది? బాగుందా?
మొన్న అడిగితే ఏం చేయాలంటే దగ్గరుండి మనం పెళ్లి చేసి కనీసం వైపు వాళ్ళు.
మమ్మీ మనం బాక్స్.
తీయడం కాదు, పంపించాలి మళ్ళీ.
అదే కదా,
ఆ, మొత్తుకుంటుందేమో.
అదే కదా.
పైసలు అవుతాయి, ఫోటోలు కూడా పైసలు అయితే అంట.
ఏమన్నా ఫ్రీగా వస్తుంది అనుకుంటాను.
స్మైల్ ఇవ్వాలి, ఓకేనా? స్మైల్ స్మైల్, స్మైల్ స్మైల్, స్మైల్.
కృష్ణ భవమోహన భువన
కుందనిక
పైకి చూడనాని,
మోహన కృష్ణ భవమోచన నవనీత చోరణ నవనీత చోరణ నందనందన కృష్ణ భువన మోహన.
స్మైల్. కుందనిక ఇటు చూడు,
చూడు నాని,
ఒకసారి స్మైల్. కుందనిక చేయి తీసి నవ్వాలి.
చేతిరా స్మైల్ ఇవ్వు.
తెలియదు, ఇదే కావచ్చు. ఉంద ముద్దు కూర్చున్నావే.
పడ్డట్టు కానీ సైడ్ అట్లా పెట్టు.
ఒక్క నిమిషం ఆగండి.
చూడు తల్లి, చూడు తల్లి.
హాయ్
స్మైల్ ఇవ్వరా, అందరు షాక్ అవ్వాలి నువ్వు స్మైల్ ఇస్తే.
ఆంటీ, రెండు చేతులతో వేసినట్టు చేయండి.
లూజ్ ఉన్నాయిరా ఇవి.
ఇటు చూడండి ఆంటీ.
ఇంకా పింక్ అన్ని కలర్స్ ఇట్లా కలిపి నాని, ఒకటి ఒకటి ఇటు రెండు అట్లా. అవే గ్రీన్ కూడా ఇంకోటి వేయను నాన్న, గ్రీన్ ఇంకొకటి వేయి. అయ్యో
ఏడో బేటా.
క్యూట్ పాప. ఇక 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 అక్క. ఏంట్రా నిద్ర వస్తుంది.
కుందనిక ఇటు ఇటు, ఇటు. Very good.
కుందనిక ఇటు చూడు కుందనిక. Very good, very good. అత్త వచ్చింది చూడు, అత్త అత్త వచ్చింది చూడు. కుందనిక ఇటు ఇటు అక్క, ఇటు చూడు అక్క. ఓకే.
అది తినిపి మరిగా అసలే తినిపిరా.
కుందనిక చూడు.
టేస్టీగా ఉందా? మింగింది. అయ్యో.
చేసినాం, మేమిద్దరం చేసినాం. వాళ్ళ అత్త
కుందనిక.
నాని. ఆ చేయను కూడా అట్లా.
కుందనిక.
ఒక్క గలగలన్నా లేదు సౌండ్ చేద్దామంటే. మీరు ఎన్ని కొన్నారో ఏమో అని నేను అనుకున్నాను.
ఏం ఈ పప్పీల కోసం కొనలే వాళ్ళు.
ఒక్కటి కూడా కొనలేము మేము అసలు.
కొంటే పప్పీల కాదురా దగ్గర.
అంటే బిడ్డ ఇంటికి టేస్టీగా ఉందేమో ఇంకా దాన్నే తయారు చేస్తుంది.
తినన్న తీ. ఆ చూడు బిడ్డ బేబీ.
హాయ్ కుందనిక, ఇటు చూడు కుందనిక. సూపర్.
ఏ చేయి నోట్లో పెట్టకిగా గట్టిగా.
మనము 5 మినిట్స్ కూర్చోరా.
Okay okay.
నీకేనా వచ్చి కూర్చుంటున్నావు?
ఓకే.
సరే కొంటామన్నారు మళ్ళీ ఇప్పటికి కూడా తీసుకొని.
ఏం కావాలి స్మృతి నీకు? ఏం కావాలి? ఏం కావాలి?
నుంచి పాపం ఈరోజు అసలు.
ఆ దీపాలు పక్కకు పెట్టేసి లైట్ ఫ్యాన్ వేసుకోండి.
కుందనిక ఇటు చూడు. కుందనిక ఇటు ఇటు ఇక్కడ. Very good. ఇక ఓకే.
చూడు, డిఫరెంట్ కలర్ ఇస్తుంది.
ఆగవే ఆంటీ, అది చూడండి.
అయిపోయిందన్నా.
ఏదో ఓ రోజు మైదాకు పెట్టినాక హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ వద్దని చెప్పిండు మైదాకు పెట్ట.
బర్త్డేకి పెడతా, బర్త్డేకి. అయిపోయిందన్నా, ఒక 5 మినిట్స్ ఓన్లీ.
ఇదిగో, ఏ ప్లేట్
అయిపోయిందా?
తిన్నాగానే కాస్తావు.
కానీ ఆ చేతులు పట్టుకో, కింద పట్టుకో.
నీకే నీకే ఇదిగోద్దా, వేసుకుంటా.
కుందనిక ఏం చేస్తున్నావు?
నాన్న చూడు నాన్న.
Hello Kundanika. Hi hello Kundanika, super. ఏ.
హలో కుందనిక, ఇటు ఇటు కుందనిక. హలో పాప గారు.
వెనక కొరిగించుకొని ముందు చేతులు.
అట్లే ఉండు, వీడియో ఇస్తున్నారు. సేమ్ అట్లే పట్టుకో. కుందనిక ఇటు చూడు. చేయి తీయాలి లేక నోటికెళ్ళి.
మంచిగా గట్టిగా పట్టుకో.
ఏ
సూపర్ క్యూట్ రా, సూపర్ క్యూట్.
<laughs>
గాజులు కనబడతలేవు.
గాజులు కనిపిస్తున్నాయా?
కనపడదు.
అరే వద్దు.
అయ్యో, సంథింగ్.
వద్దు అన్న.
ఉపాయం వచ్చింది అంటే దాన్ని తీయవలసిందే.
చేయలే కాదు, రైట్, సూపర్.
అబ్బో గుడ్ గర్ల్ రా నువ్వు. ఓ ఇటు కూడా చూస్తావారా కెమెరా ఉంటే?
చేతితో జారిపోతే నాన్న గాజులు తీయని.
ఏంటన్నా? నేను అనుకున్నవి అనుకున్నట్టుగా అన్నీ కరెక్ట్గా జరిగాయండి. కానీ అవుట్ఫిట్స్ విషయంలో మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యాను. అన్నప్రాసనకి కుందనిక నేను ఇద్దరం మ్యాచింగ్ వేసుకుందాం అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ గాజుల పేరంటంకి నేనేమో గ్రీన్ శారీ, కుందనికేమో బ్లూ డ్రెస్, అట్లా థీమ్ అనుకున్నాం అనమాట. బట్ కుందనిక అన్నప్రాసన ఈవెంట్ కోసం ఆర్డర్ ప్లేస్ చేసిన డ్రెస్ వచ్చేసి చాలా చిన్నది వచ్చింది. 3 మంత్స్ 4 మంత్స్ బేబీకి సెట్ అవుతుంది అనమాట అది, ఆ డ్రెస్ వచ్చింది. ఇంకా గాజుల పేరంటం కోసం బ్లూ కలర్ డ్రెస్ ఒకటి ఆర్డర్ ప్లేస్ చేశాను. అదేమో అన్నప్రాసన అయిపోయాక నెక్స్ట్ డే వచ్చిందనమాట. అది ఎందుకు డిలే అయిందంటే తమిళనాడు పేజ్ ఒకటి ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ ప్లేస్ చేశాను. అక్కడ మనకి అన్నప్రాసనకు ఒక 3-4 డేస్ ముందు వర్షాలు పడి ఉండే. సో దానివల్ల కొరియర్ కొంచెం డిలే అయిపోయింది. అన్నప్రాసన రోజు వరకు రాలేదన్నమాట అవుట్ఫిట్. ఇంకా అప్పటికప్పుడు ఏం చేశానంటే ఇదిగోండి ఫ్యాబ్రిక్ తీసుకొచ్చేసి వెంటనే స్టిచ్చింగ్ అయితే చేయించాను. కంప్లీట్గా కుందనికది కాంట్రాస్ట్ లుక్ అయిపోయింది నాకు కుందనికకి. బట్ ఓకే, అవుట్ఫిట్స్ బాగానే ఉన్నాయి. మ్యాచింగ్ వేసుకోలేదని ఒక డిసప్పాయింట్ అయ్యాను అనమాట. మా మమ్మీ నేను పర్ఫెక్ట్ మ్యాచింగ్ వేసుకున్నాం అసలు. మమ్మీ నేను కుందనిక ఇట్లా ముగ్గురం సేమ్ వేసుకుందామని ఉండే థాట్.
బట్ అది అవ్వలేదు ఇంకా. మార్నింగ్ బిఫోర్ 12 అన్నప్రాసన అయితే జరిగిందండి. అన్నప్రాసన అయిపోయిన తర్వాత వచ్చిన గెస్ట్లందరికీ భోజనాలు పెట్టేశాము. భోజనాలు తిన్నాక కొంచెం రిలాక్స్ అయ్యాక అప్పుడు gajulaperantam అయితే అరేంజ్ చేశానండి. gajulaperantam ఏం లేదు, జస్ట్ మనం బేబీకి బ్యాంగిల్స్ వేయడానికి ఒక చిన్న సెలబ్రేషన్ లాగా, ఒక మెమరీ లాగా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం అంతే అనమాట. ఇదేం పెద్ద ఫంక్షన్ కాదు, పెద్ద ఈవెంట్ ఏం కాదు. సో మామూలుగా ఆఫ్టర్ 6 మంత్స్ నుంచి బేబీకి గ్లాస్ బ్యాంగిల్స్ వేస్తూ ఉంటారు. కొందరైతే 10 ఇయర్స్ తర్వాత వేస్తారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. కొందరైతే ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఎప్పుడైనా వేసేస్తూ ఉంటారు. బట్ నేనేమనుకున్నానంటే మా పాపకి ఆఫ్టర్ 6 మంత్స్ ఈ గ్లాస్ బ్యాంగిల్స్ అంటే మట్టి గాజులు వేస్తుంటారు కదా, ఆ మట్టి గాజులు వేయడాన్ని ఒక చిన్న సెలబ్రేషన్ లాగా చేసుకుందాము, మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా చిన్నగా అరేంజ్ చేశాను. వచ్చిన గెస్ట్లను కూడా కొంచెం ఎంగేజ్ చేసినట్టుగా ఉంటుంది. లేదంటే భోజనాలు అవగానే అందరూ వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటారు కదా, ఇంకొద్దిసేపు ఉంటారు అని చెప్పి ఇలా ప్లాన్ చేశాను అనమాట. కుందనిక కోసం కూడా చిన్న మట్టి బ్యాంగిల్స్ తెప్పించానండి. వచ్చిన గెస్ట్లందరూ కుందనిక కూడా బ్యాంగిల్స్ వేసి బ్లెస్ చేశారు. యాక్చువల్గా ఆ చిన్న సైజ్ బ్యాంగిల్స్ కోసం చాలా తిరగాల్సి వచ్చింది. నేను style collections by Padma Instagram పేజ్లో పద్మ గారి దగ్గర నా కోసం బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను, మట్టి బ్యాంగిల్స్. ఇప్పుడు రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవి తెప్పించుకున్నాను. పద్మ గారు కూడా చాలా ట్రై చేశారు చిన్నపిల్లల బ్యాంగిల్స్ కోసం, కానీ దొరకలేదు. నేను కూడా అసలు 2 డేస్ తిరిగానండి. హోల్సేల్ స్టోర్స్ షూట్ చేస్తుంటాను కదా, వాళ్ళకి కాల్ చేస్తే కూడా మట్టివి లేవు మేడం, ఇవి ఉంటాయి కదా మనకి మెటల్వి, అవి అయితే దొరుకుతాయి అని అన్నారు. సో మొత్తానికి ఎలాగో అలా తిరిగేసి బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చాను. చక్కగా వచ్చాయి. బుజ్జిది అసలు ఆ బ్యాంగిల్స్ వేసుకొని ఎంత క్యూట్ క్యూట్ ఫొటోస్కి స్టిల్ ఇచ్చిందో ఇప్పుడు చూస్తూ ఉంటే అయితే భలే హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా మీకు చిన్న బేబీస్ అట్లా ఉంటే కనుక 6 మంత్స్ అప్పుడు మీరు మిస్ అయిపోయినా, ఇలా సెలబ్రేట్ చేసుకోవడం మిస్ అయిపోయినా కూడా స్టిల్ ఇప్పుడు కూడా బిఫోర్ 12 ఇయర్స్ అంటే మనకి ఈ శారీ ఫంక్షన్ కన్నా ముందు చేస్తుంటారనమాట ఈ ఈవెంట్ని. మీరు ఎప్పుడైనా హ్యాపీగా ఇలా సెలబ్రేట్ చేసుకోండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు కూడా ఫ్యాషన్ డిజైనర్స్ అండి. వీళ్ళకి మన కౌసల్య కాలనీలో పీవీఆర్ బొటిక్ అని చెప్పేసి ఒక బొటిక్ అయితే ఉంటుంది. సో వీళ్ళకి స్పెషల్ thank you నేను చెప్పాలి. ముందు రోజు తీసుకెళ్ళి ఫ్యాబ్రిక్ ఇచ్చానండి. నాకు అసలు టెన్షన్ వచ్చేసింది, ఎందుకంటే డ్రెస్ అంత చిన్న సైజ్ వచ్చింది, నెక్స్ట్ డేనే ఈవెంట్. అప్పటికప్పుడు ఏదో ఫ్రాక్, నెట్టెడ్ ఫ్రాక్ అట్లాంటిది తెస్తే బాగుండదు కదా, నాకు నచ్చదు అసలు అవి. నేను ఖచ్చితంగా పట్టులంగా లాగానే వేయాలనుకున్నాను. అప్పటికప్పుడు ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి ఇస్తే వెంటనే స్టిచ్ చేసి ఇచ్చారండి. Thank you Renu and ధన గారు, మీ ఇద్దరికి కూడా. నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. మీరు ఏదైనా అవుట్ఫిట్స్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే లో బడ్జెట్లో మంచిగా కస్టమైజ్ చేస్తారు, అప్రోచ్ అవ్వండి. అండ్ ఇంకా ఇదిగోండి ఎడిటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గా నైట్ టైంలో వేడివేడిగా తినాలి అనుకుంటే సూప్ కన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు. సో అది రాగితో అయితే, అంటే రాగి మాల్ట్ లాగా అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ Disano pasta తీసుకున్నాను. జస్ట్ బాయిల్ చేసేసి దాంట్లోకి ఈ రాగి పౌడర్ని మనకి లమ్స్ లేకుండా కలుపుకొని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని, కావాలి అనుకుంటే మీరు కర్డ్ కూడా యాడ్ చేసుకోవచ్చు బటర్ లాగా చేసుకొని, లేదు అంటే ఇలా నార్మల్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది మైదాతో చేసింది కాదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. Disano pastaకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్అవుట్ చేసేయండి. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. అండ్ రేపటి వీడియోలో నేను అన్నప్రాసన కోసం కార్డ్స్ ఎక్కడ చేయించాను అండ్ నా అవుట్ఫిట్ డీటెయిల్స్, జ్యువెలరీ డీటెయిల్స్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇలాంటి మంచి మంచి డైలీ వ్లాగ్స్ కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఉంటారు మరి, bye bye, take care, have a nice day, good night.